Orange Spoken English welcomes you. ఈ వీడియో ద్వారా ఇంగ్లీష్లో ఏ, యాన్, దాలను ఎలా యూజ్ చేయాలో కొద్ది టైంలోనే నేర్చుకోగలుగుతారు. ఇంకా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ అండ్ ఆల్ సింబల్స్ను కూడా క్లిక్ చేయండి. ఈ ఒక్క వీడియోతో Articles a, an, దాలను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా మీరు యూజ్ చేయగలుగుతారు. కోర్సులోకి వెళ్ళిపోదాం. మనం మాట్లాడేటప్పుడు తెలుగులో ఒక అనేటప్పుడు ఇంగ్లీష్లో ఏ కానీ యాన్ కానీ యూజ్ చేయాలి. ఇప్పుడు ఏ ఎప్పుడు యూజ్ చేయాలి, యాన్ ఎప్పుడు యూజ్ చేయాలో నేర్చుకుందాం. మీరు మొదటి సెట్ ఆఫ్ వర్డ్స్ని అబ్జర్వ్ చేసినట్లయితే ఆ వర్డ్స్ యొక్క మొదటి శబ్దాలను పలికేటప్పుడు లిప్స్ టచ్ అవటం జరుగుతుంది. A pen, a pencil, a parrot, a book, a basket, a bench, a blanket, a map. ఈ వర్డ్స్ యొక్క మొదటి శబ్దాలను పలికేటప్పుడు లిప్స్ పెదాలు టచ్ అవటం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ సెట్ ఆఫ్ వర్డ్స్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వాటి యొక్క మొదటి శబ్దాలను పలికేటప్పుడు లిప్స్ దగ్గరికి రావటం జరుగుతుంది. యూనిఫామ్లో యూ అనేటప్పుడు, స్వీపర్లో స్వీ అనేటప్పుడు, వన్ రూపీ కాయిన్లో వా అనేటప్పుడు, క్వశ్చన్లో క్వా అనేటప్పుడు లిప్స్ దగ్గరికి రావటం జరుగుతుంది. థర్డ్ సెట్ ఆఫ్ వర్డ్స్ని అబ్జర్వ్ చేసినట్లయితే వాటి యొక్క మొదటి శబ్దాలను పలికేటప్పుడు టంగ్ అంటే నాలుక పైకి క్రిందకి మూవ్ అవ్వటం జరుగుతుంది. టెస్ట్లో టా అనేటప్పుడు, థీఫ్లో తీ అనేటప్పుడు, టేబుల్లో టే అనేటప్పుడు, లీడర్లో లీ అనేటప్పుడు, లీఫ్లో లీ అనేటప్పుడు, గన్నులో గా అనేటప్పుడు, కైట్లో ఖా అనేటప్పుడు మన మౌత్లో ఉండే నాలుక టంగ్ పైకి కిందకి మూవ్ అవటం జరుగుతుంది. ఈ విధంగా మనం ఏ శబ్దాలను అయితే పలికేటప్పుడు లిప్స్ టచ్ అవటం కానీ, దగ్గరికి రావటం కానీ, టంగ్ పైకి క్రిందకి మూవ్ అవటం కానీ జరుగుతుందో అలాంటి శబ్దాలను ఇంగ్లీష్లో కాన్సోనెంట్ సౌండ్స్ అంటారు. తెలుగులో వాటిని హల్లులు అంటారు. అంటే ఏ శబ్దాలను అయితే పలికేటప్పుడు పెదాలు రెండు టచ్ అవ్వటం కానీ, దగ్గరికి రావటం కానీ, నాలుక పైకి క్రిందకి మూవ్ అవ్వటం కానీ జరిగినట్లయితే అలాంటి శబ్దాలను కాన్సోనెంట్ సౌండ్స్ అంటారు. కాన్సోనెంట్ సౌండ్స్తో మొదలయ్యే నౌన్స్కి ముందు ఒక అనేటప్పుడు ఏ యూజ్ చేయాలి. ఏని ఎప్పుడు వాడాలంటే ఏదైనా వర్డ్ యొక్క మొదటి శబ్దాన్ని పలికేటప్పుడు లిప్స్ టచ్ అయినా, దగ్గరికి వచ్చినా, నాలుక పైకి క్రిందకి మూవ్ అయినట్లయితే ఏ వాడాలి. చూడండి, ఏ పెన్ అనేటప్పుడు పే అనేటప్పుడు లిప్స్ టచ్ అవ్వటం జరుగుతుంది. ఏ బుక్లో మొదటి శబ్దాన్ని పలికేటప్పుడు లిప్స్ టచ్ అవ్వటం జరుగుతుంది. మ్యాప్లో మొదటి శబ్దాన్ని పలికేటప్పుడు లిప్స్ టచ్ అవ్వటం జరుగుతుంది. అదేవిధంగా యూనిఫామ్లో యూ అనేటప్పుడు లిప్స్ దగ్గరికి రావటం జరుగుతుంది. అదేవిధంగా టెస్ట్లోను, థీఫ్లోను, ట్రీలోను, టేబుల్, లీడర్, లీఫ్ ఈ వర్డ్స్ యొక్క మొదటి శబ్దాలను పలికేటప్పుడు టంగ్ నోట్లో ఉండే నాలుక పైకి కిందకి మూవ్ అవటం జరుగుతుంది. ఇప్పుడు ఆర్టికల్ యాన్ ఎలా యూజ్ చేయాలో నేర్చుకుందాం. మీరు తెలుగులో ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఏ, ఏ, ఐ ఇలాంటి శబ్దాలను పలికేటప్పుడు లిప్స్ టచ్ అవటం జరగట్లేదు, దగ్గరికి రావట్లేదు, నోట్లో టంగ్ పైకి క్రిందకి మూవ్ అవటం జరగట్లేదు. వీటిని పలికేటప్పుడు నోటి నుండి ఎయిర్ ఫ్రీగా బయటకు వస్తుంది. ఇలాంటి శబ్దాలను ఇంగ్లీష్లో వవల్ సౌండ్స్ అంటాము, తెలుగులో అచ్చులు అంటాము. సో ఇలాంటి అచ్చులతో స్టార్ట్ అయిన వర్డ్స్కి ముందు ఒక అనేటప్పుడు యాన్ యూజ్ చేయాలి. వవల్ శబ్దంతో స్టార్ట్ అయ్యే నౌన్స్కి ముందు ఒక అనేటప్పుడు యాన్ యూజ్ చేయాలి. మీరు ఈ క్రింది ఎగ్జాంపుల్స్ని అబ్జర్వ్ చేసినట్లయితే యాన్ ఎలా యూజ్ చేయాలో క్లియర్గా మీకు అర్థమవుతుంది. An ant, an apple, an exam, an egg, an interview, an Indian, an orange, an orphan, an umbrella.
ఈ విధంగా వవల్ సౌండ్స్తో స్టార్ట్ అయిన సింగులర్ నౌన్స్కి ముందు ఒక అనేటప్పుడు యాన్ యూజ్ చేయాలి. మీరు అంబ్రెల్లా అనే వర్డ్ని అబ్జర్వ్ చేసినట్లయితే అది ఆ అనే శబ్దంతో స్టార్ట్ అవుతుంది. ఆ అనేది వవల్ సౌండ్ కాబట్టి దాని ముందు ఒక అంబరిల్లా అనేటప్పుడు యాన్ అంబరిల్లా అని యూజ్ చేశాము. కానీ యూనిఫామ్ అనేటప్పుడు కానీ యూనిట్ అనేటప్పుడు కానీ ఆ వర్డ్స్ యొక్క మొదటి శబ్దాలు కన్సోనెంట్ సౌండ్స్తో స్టార్ట్ అవుతాయి. యూనిఫామ్ అండ్ యూనిట్ అనే వర్డ్స్ యొక్క మొదటి శబ్దాలు కన్సోనెంట్స్ అవటం వలన వాటి ముందు ఒక అనేటప్పుడు ఏ యూజ్ చేయాలి. ఒక యూనిట్ అనేటప్పుడు ఏ యూనిట్ అనాలి, ఒక యూనిఫామ్ అనేటప్పుడు ఏ యూనిఫామ్ అనాలి. ఇప్పుడు డెఫినెట్ ఆర్టికల్ టీహెచ్ఈని ఎలా యూజ్ చేయాలో నేర్చుకుందాం. కొన్నిసార్లు టీహెచ్ఈని దా అని పలకటం జరుగుతుంది, కొన్నిసార్లు ది అని పలకటం జరుగుతుంది. Sometimes it is spoken as the and sometimes it is spoken as the. దీనిని ది అని వవల్ సౌండ్స్తో స్టార్ట్ అయ్యే వర్డ్స్కి ముందు పలకాలి. ఎర్త్ అనేటప్పుడు the earth అంటాం. అదేవిధంగా ఆ యాపిల్ అనేటప్పుడు the Apple, ఆ ఇంటర్వ్యూ అనేటప్పుడు the interview, ఆ ఎగ్జామ్ అనేటప్పుడు the exam, ఆ ఆరెంజ్ అనేటప్పుడు the orange. టీహెచ్ఈని కాన్సోనెంట్ సౌండ్స్తో స్టార్ట్ అయ్యే వర్డ్స్కి ముందు దాగా అట్టర్ చేయాలి. It is spoken as the with the words started with consonant sounds. Examples: ఆ test, the test, ఆ minister, the minister, ఆ ప్రెసిడెంట్, the president, ఆ మూన్, the moon, ఆ మూవీ, the movie.
ఏదైనా ఒక అనేటప్పుడు ఏ కానీ యాన్ కానీ యూజ్ చేయటం జరిగింది. పర్టికులర్గా పలానాది, డెఫినెట్గా పలానాది అనేటప్పుడు ఆ నౌన్కి ముందు టీహెచ్ఈని యూజ్ చేయాలి. అందుచేతనే టీహెచ్ఈని డెఫినెట్ ఆర్టికల్ అంటాము. కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా మనం టీహెచ్ఈని ఎలా యూజ్ చేయాలో నేర్చుకుందాం. నేను ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను. ఆ ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అయ్యాను. మొదటి సెంటెన్స్లో ఒక ఇంటర్వ్యూ అన్నాం అంటే అక్కడ ఏదో ఒక interview, indefinite indefinite article an use చేయాలి. రెండవ సెంటెన్స్లో నేను అటెండ్ అయిన ఆ ఇంటర్వ్యూ గురించి మాట్లాడుతున్నాం. సో తెలుగులో ఆ ఇంటర్వ్యూ, తెలుగులో ఆ అనేటప్పుడు ఇంగ్లీష్లో టీహెచ్ఈని యూజ్ చేయాలి. నేను ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను. I attended an interview. ఆ ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అవ్వబడ్డాను. I was selected in the interview. I was selected in the interview. నేను ఒక మూవీ చూశాను. ఆ మూవీ చాలా బాగుంది. మొదటి సెంటెన్స్లో ఒక మూవీ అన్నాము, రెండో సెంటెన్స్లో చూసిన ఆ మూవీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి రెండో సెంటెన్స్లో ఆ మూవీ అన్నాం. తెలుగులో ఆ వచ్చినప్పుడు ఇంగ్లీష్లో టీహెచ్ఈని యూజ్ చేయాలి. నేను ఒక మూవీ చూశాను. I saw a movie. ఆ మూవీ చాలా బాగుంది. The movie was excellent. ఒక విలేజ్లో ఒక ఓల్డ్ మ్యాన్ ఉన్నాడు. ఆ ఓల్డ్ మ్యాన్ నలుగురు సన్స్ని కలిగి ఉన్నాడు. ఆ సన్స్ ఒకరితో ఒకళ్ళు గొడవ పడుతున్నారు. ఆ ఓల్డ్ మ్యాన్ చాలా సాడ్గా ఫీల్ అయ్యాడు. Once there lived an old man in a village. ఆ ఓల్డ్ మ్యాన్ నలుగురు సన్స్ని కలిగి ఉన్నాడు. The old man had four sons. ఆ సన్స్ ఒకరితో ఒకరు గొడవలు పడటం అంటే క్వారల్ అవ్వటం స్టార్ట్ చేశారు. The sons began to quarrel with one another. ఆ ఓల్డ్ మ్యాన్ చాలా సాడ్గా ఫీల్ అయ్యాడు. The old man was very sad. ఈ విధంగా ఆ ఓల్డ్ మ్యాన్ ఆ ఓల్డ్ మ్యాన్ అనేటప్పుడు తర్వాత సెంటెన్సెస్లో టీహెచ్ఈని యూజ్ చేయాలి. అదేవిధంగా ఆ సన్స్, ఆ కొడుకులు, వాళ్ళు వాళ్ళు అనేటప్పుడు ఆ అనేటప్పుడు ఇంగ్లీష్లో టీహెచ్ఈని యూజ్ చేయాలి.
మీరు ఈ పాసేజ్ని అబ్జర్వ్ చేసినట్లయితే దీని ద్వారా మీరు Articles ఎలా యూజ్ చేయాలో పూర్తిగా నేర్చుకోగలుగుతారు. నేను నిన్న ఒక డాగుని చూశాను. ఆ డాగు ఆకలిగా ఉంది. ఆ డాగుకి నేను ఒక బిస్కెట్ని, ఒక ఆరెంజ్ని ఇచ్చాను. ఆ డాగు నేను ఇచ్చిన ఆ బిస్కెట్ని తింది, కానీ ఆ ఆరెంజ్ని తినలేదు. నేను ఒక డాగుని చూశాను. I saw a dog. ఆ డాగుకి నేను ఒక బిస్కెట్ని, ఒక ఆరెంజ్ని ఇచ్చాను. I gave a biscuit and an orange to the dog. ఆ డాగు ఆ బిస్కెట్ని తింది. The dog ate the biscuit. కానీ ఆ డాగు ఆ ఆరెంజ్ని తినలేదు. The dog did not eat the orange. అదేవిధంగా ఒకటే కనుక ఉన్నట్లయితే దాని ముందు కూడా టీహెచ్ఈని యూజ్ చేయాలి. The sun rises in the east. Directions ముందు కూడా టీహెచ్ఈని యూజ్ చేయాలి. In the east, in the west, in the south, in the north. అదేవిధంగా first, second, third, fourth, fifth అనే వాటిని ఆర్డినల్ నెంబర్స్ అంటాం. ఆర్డినల్ నెంబర్స్ ముందు కూడా టీహెచ్ఈని యూజ్ చేయాలి. ఫస్ట్ ర్యాంక్ ఎవరికి వచ్చిందంటే who got the first rank, who got the first rank. Second rank ఎవరికి వచ్చిందంటే who got the second rank, who got the third rank. ఈ విధంగా ఆర్డినల్ నెంబర్స్ ముందు కూడా టీహెచ్ఈని యూజ్ చేయాలి. అదేవిధంగా ఒక ప్లేస్లో ఒకటే కనుక ఉన్నట్లయితే వాటి ముందు కూడా టీహెచ్ఈని యూజ్ చేయాలి. క్లాస్ రూమ్లో బోర్డు ఒకటే ఉన్నట్లయితే బోర్డు వైపు చూడండి అని చెప్పేటప్పుడు look at the board, look at the board. అదేవిధంగా ఏదైనా బస్సు ఆగింది, ఆగినప్పుడు బస్సుకి డ్రైవర్ ఒకళ్ళే ఉంటారు. దీని డ్రైవర్ ఎవరు అని అడిగేటప్పుడు who is the driver. దీని కండక్టర్ ఎవరు అని అడిగేటప్పుడు who is the conductor. అదేవిధంగా ఒక కంపెనీకి డైరెక్టర్ ఒకళ్ళే ఉన్నట్లయితే మిస్టర్ ఎక్స్ ఆ కంపెనీకి డైరెక్టర్ అని చెప్పాలంటే Mister X is the director, Mister X is the director. నేను ఒక ఎంప్లాయీని, I am an employee. అదేవిధంగా టీహెచ్ఈని రివర్స్ యొక్క నేమ్స్కి ముందు, ఫేమస్ బుక్స్ యొక్క నేమ్స్కి ముందు, న్యూస్ పేపర్స్ నేమ్స్కి ముందు యూజ్ చేయాలి. అదేవిధంగా టీహెచ్ఈని యాడ్జెక్టివ్స్ యొక్క సూపర్లేటివ్ ఫార్మ్స్కి ముందు యూజ్ చేయాలి.
Big, bigger, biggest. Biggest అనేది సూపర్లేటివ్ ఫామ్ అంటాం. లార్జ్, లార్జర్, లార్జెస్ట్. లార్జెస్ట్ అనేది superlative form. Fat, fatter, fattest. Fattest అనేది సూపర్లేటివ్ ఫామ్ అంటాం. ఆ థర్డ్ ఫామ్స్కి ముందు టీహెచ్ఈని యూజ్ చేయాలి. Congratulations, you have successfully learned how to use articles a, an and the. A కానీ యాన్ కానీ అంటే ఒక అని అర్థం. ఒక అనేటప్పుడు ఏ, యాన్ యూజ్ చేయాలి. ఆ అనేటప్పుడు డెఫినెట్గా పలానాది అనేటప్పుడు టీహెచ్ఈని యూజ్ చేయాలి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనుండే బెల్ ఐకాన్ అండ్ ఆల్ను కూడా ప్రెస్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.